Maranatha. ఈ శుక్రవారము ఉపవాస ప్రార్థనలో స్వస్థతలను ఆశించే ప్రియమైన దేవుని విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. యేసుక్రీస్తు రోగుల కొరకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కరలేదు. ఆమెన్. నేడు శుక్రవారం ఉపవాస ప్రార్థనల్లోనూ స్వస్థత ప్రార్థనల్లోనూ పాల్గొన్న దేవుని ప్రియమైన విశ్వాసులారా, లోకంలో నీతిమంతుడు ఒక్కడునూ లేడని బైబిల్ చెప్తూ ఉంది. అలాగే మానవ జీవితకాలం అనారోగ్యం పాలవ్వకుండా సాధారణంగా ఎవరూ ఉండరని నేటి పరిస్థితులను చూస్తే తెలుస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకంలో సువార్త ప్రకటించుచు స్వస్థతలను చేయుచు సుంకరులు పాపులతో కూర్చుండి భోజనం చేయుట చూచిన పరిసయ్యులు యేసుప్రభువును అడిగే ధైర్య సాహసాలు చేయలేక ఆయన శిష్యులను, మీ గురువుగారు ఇలాంటి వారితో కలిసి భోజనం చేయటం ఏమిటి అని ప్రశ్నించారు. ఆ మాటను శిష్యులు కూడా ఆయనను అడిగే సాహసం చేయలేదు. కానీ వారి మాట వినిన యేసయ్య టక్కున ఇలా సమాధానం ఇచ్చారు. వైద్యుడు రోగులకే గాని ఆరోగ్యం గలవారికి అవసరం లేదు కదా అని ఎదురు ప్రశ్నించారు. అయితే పరిసయ్యులు మేము నీతిమంతులము, పాపము లేని వారమని భ్రమలో ఉన్నారు. దేవుని ప్రతినిధులమని విర్రవీగుచు మిగిలిన వారిని చిన్నచూపు చూచేవారిగా, మాట్లాడేవారిగా, ప్రవర్తించేవారిగా ఉండేవారు. అయితే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు అసలైన పాపులు, రోగులు మీరేనని వారిని ఉద్దేశించి కూడా ఆయన ఆ మాట చెప్పారని వారు గ్రహించలేకపోయారు. అప్పుడు యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, పరిసయ్యులను మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము, కానీ నీ శిష్యులు ఉపవాసం చేయరు, దీనికి హేతువేమని ఆయనను అడిగారు. అలాగే ప్రభువా, ఉపవాసం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అడిగిన ప్రశ్నకు యేసయ్య జవాబు ఇస్తూ, పెండ్లి కుమారుడు తమతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసం చేతురు అని చెప్పెను. నేను మనుషుల రూపంలో వచ్చిన దేవుని కుమారుడను, అలాగే పెండ్లి కుమారుడను, దేవుని సంఘమే పెండ్లి కుమార్తె అని రెండో రాకడ వచ్చినప్పుడు ఆయన మేఘారూఢుడై సంఘమును కొనిపోదునని నర్మగర్భముగా వారితో చెప్పిన మాటలు వారు గ్రహించలేరైరి. ఆయన చెప్పిన ఉపమానము పెండ్లి కుమారుడైన దేవుని కుమారుడే నేనుండగా ఉపవాసం ఎందుకు? రానున్న రోజులలో తాను సిలువ వేయబడే దినము రానున్నదని, అప్పుడు మీరందరూ దుఃఖముఖులై ఉపవాస దినములుగా పాటించుదురని, ఇప్పుడు నేను ఉండగా సంతోష దినములు నీ యందు ఉంటాయని చెప్పి ఉన్నారు.
అందుకే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు మంచి శుక్రవారము యేసును సిలువ వేసిన బలియాగమును జ్ఞాపకం తెచ్చుకొని ఉపవాసం ఉందురు. అయితే క్రిస్మస్ పండుగ చేసే రోజులలో ఏ క్రైస్తవుడు ఉపవాసం ఉండడు. అది ప్రతి క్రైస్తవునికి శుభకరమైన రోజు. ఉపవాసం ద్వారా యేసయ్య ఉపదేశం అబ్బుతుంది. కావున ఉపవాసం ఉంటున్నామని ముఖ వికారం చేసుకొనక పైనున్న దేవునికి తెలిసే విధముగా ఉపవాసం ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. కావున ఆయన ఇచ్చే స్వస్థతలు, ఆరోగ్యము, ఆశీర్వాదము మనం ఆశకొనే భాగ్యములు పొందుట కొరకు దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనల్లో విశ్వాసంలో కొనసాగే ధన్యత సిలువనాథుడైన యేసుక్రీస్తు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ఎవరైతే ఈ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నారో నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను, హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన తన పరిశుద్ధమైన ప్రభావముతో అన్ని రోగములను, వ్యాధులను, సైతాను శోధనలను, కష్టములను, నష్టములను, ఇబ్బందులన్నిటిలో నుండి విజయం దయచేసి తన కృపలతో ఆనందింపచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.
మూడు సిలువాలు మోసితివా నాకై, మూడు సిలువాలు మోసితివా. మూడు సిలువలు మోసి మూటి వలన గలుగు కీడు సహించితివా. ఆ కీడును నీ కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువాలు మోసితివా నాకై, మూడు సిలువాలు మోసితివా.